Ram Gopal Varma గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసేవారు. సినిమాల విషయం పక్కన పెడితే, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద సినిమాలు తీయటం విషయం పక్కన పెడితే, pavankalyan గారి మీద, నారా లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఇప్పుడు ఆ పోస్టులన్నీ రిమూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక 2 రోజుల నుంచి ఆయన్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు గాలిస్తున్నారు. ఒంగోలు పోలీసులు ఈ నెల 19వ తారీఖున ఆయన్ని విచారణకు రమ్మంటే, నాకు బిజీగా ఉంది, సినిమా షూటింగ్లు అవి ఉన్నాయి, నేను రాలేను, ఒక 10 డేస్ ఎన్ని రోజులు టైం కావాలి అని చెప్పి అడిగి వెంటనే పరుగు పరుగున తనపై ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయమని చెప్పి హైకోర్టుకు పరుగులెట్టేశాడు. అది కుదరపోయేసరికి బెయిలన్నా ఇవ్వండి అని చెప్పి నెత్తునోరు బాదుకున్నాడు. అది కుదరట్లేదు. ఈ రెండు జరగకపోయేసరికి ఇప్పుడు పోలీసులు దొరికితే కనుక గట్టిగా బాధేస్తారు నన్ను అని చెప్పి పరారైపోయాడు. ఎక్కడున్నాడో కూడా ఆచూకీ తెలియట్లేదు. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన మితిమీరిపోయిన పెచ్చిపోయిన పనులు అలా ఆ విధంగా ఉండే. అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు కదా, లేకపోతే ఏ ఇంటర్వ్యూలకు వచ్చి ఇష్టం వచ్చినట్టు వాగులు వాగుతాడు కదా, అదేవిధంగా రాజకీయ నాయకుల మీద వాగితే ఏం కాదు అని అనుకున్నాడు. అధికారం మారినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లే ఉంటాయి. మళ్ళీ ఈ ఆర్జీవి గారు గతంలో మాట్లాడిన మాటలపై జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఇవ్వటం, ఈయన ఒక సినిమాలు తీసాడు అవతల పార్టీ వాళ్ళ మీద, తప్పేముంది, సెన్సార్ వాళ్ళు సెన్సార్ చేసి ఇచ్చారు కదా, అందులో ఏ తప్పు లేదని చెప్పి వాళ్ళు సెన్సార్ చేసి బయటకు విడుదల చేసే సినిమాని అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు అరెస్ట్ చేసే వాళ్ళందరినీ, borugada anil కానీ, Varsha Ravinder Reddy కానీ, వీళ్ళందరినీ సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టుల వల్లనే ముఖ్యంగా అరెస్ట్ చేస్తున్నారు. రామ్ గోపాల్ వర్మను కూడా ఆయన తీసిన సినిమాల ఆధారంగా కాదు అరెస్ట్ చేయడానికి ప్రయత్నించేది, అరెస్ట్ కూడా కాదు, ఆయన పెట్టిన పోస్టుల మీద ఎంక్వైరీ చేద్దామని చెప్పి ఆయన పిలిస్తే దాన్ని మాట్లాడడానికి కూడా రావట్లేదు. మళ్ళీ ఆయన పోలీసులు వచ్చి డైరెక్ట్గా మీట్ అవడంట, ఆన్లైన్లోనే మీట్ అవుతాడంట. అంత భయం భక్తి ఉన్నవాడు ఎందుకు ఇలాంటి పోస్టులు చేయటం? వైసీపీ వాళ్ళు అందరూ అంతే, ఉన్నన్ని రోజులు అధికారం ఉన్నన్ని రోజులు పెచ్చిపోయారు. sri reddy పెచ్చిపోయింది, ఏమైంది? నన్ను వదిలేయండి బాబు అని చెప్పి నెత్తునోరు బాదుకుంటుంది. ఇప్పుడు నోటీసులు ఇచ్చారు అయినా కానీ ఆవిడికి. ఆ తర్వాత posani కృష్ణమురళి, నేను రాజకీయాల్లోనే ఉండను, రాజకీయాలకి నాకు సంబంధం లేదు అని చెప్పి ఇప్పుడు ఆయన నెత్తునోరు బాదుకుంటున్నాడు. ఇప్పుడు ఈ ram gopal varma ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు గజగజ వణికిపోతున్నారు, ఎప్పుడు ఏ పోలీస్ కేసు వస్తుందా అని చెప్పి. వీళ్ళు ఏమన్నా విధానపరంగా విమర్శలు ఎవరినన్నా చేశారంటే ఏ ఒక్కరిని కూడా విధానపరంగా విమర్శలు చేయలేదు, వ్యక్తిగత విమర్శలే అన్ని. నోటుకొచ్చిన బూతులు మాట్లాడడం, నోటుకొచ్చిన ఫోటోలు మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి అండ చూసుకుని పెచ్చిపోయారు. ఒక్కొక్కళ్ళు ఇప్పుడు పోలీసుల దగ్గరికి ఒత్తుల్లోకి ఎక్కడికక్కడ పరారైపోయి పరుగులెత్తేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు అంతే. borugada anil ఎటో పోయాడు, బయటకు వస్తే మూయేశారు. Varsha Ravinder Reddy కూడా ఎటో పోయాడు, బయటకు వస్తే మూయేశారు. ఇప్పుడు ram gopal varma పరిస్థితి కూడా అంతే. ఈయన ఇంకా ఒక విధంగా చెప్పాలంటే పోలీసులు కూడా రెచ్చగొట్టాడు.
వస్తాను వస్తాను అని చెప్పి రాకోకుండా వాళ్ళని కెలికి మరీ వదిలేరు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత ఘోరంగా ఉండేదో మీకు తెలుసా? ఒక ఎంపీని రఘురామకృష్ణరాజు గారిని రాత్రి రాత్రి పట్టుకుని వెళ్ళిపోయారు. దాదాపుగా 9 ఏళ్ళు సీఎంగా పనిచేసిన వ్యక్తిని, ప్రతిపక్ష హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఎలా తీసుకుని వెళ్ళారు అరెస్ట్ చేసినప్పుడు? ఇప్పుడు ఈ ప్రబుద్ధుడు రామ్ గోపాల్ వర్మకు మాత్రం ఆన్లైన్లో ఇన్వెస్టిగేషన్ చేయాలంట. అలా ఉంది పరిస్థితి. నిజంగా వీళ్ళు అరెస్టులు చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, కానీ ఎవరిని ఇబ్బంది పెడతలేదు. అప్పుడు తీసుకెళ్ళి కుమ్మేసేవారు. వైసీపీ హయాంలో రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు టీడీపీ వాళ్ళు అరెస్టులు చేస్తున్నారు, కానీ వాళ్ళ మీద ఏమీ బీభత్సమైన చర్యలు ఏం తీసుకోవట్లేదు. వాళ్ళని తీసుకెళ్లి పోలీసులను అడ్డం పెట్టుకుని థర్డ్ డిగ్రీ ఇప్పించడం ఇట్లాంటివి ఏం చేయట్లేదు. మీరు చూశారు, బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసి పోలీసు వాళ్ళు ఎంత హుందాగా ఆయన మేపారు, అంత గౌరవంగానే చూస్తున్నారు. అరెస్ట్ చేసినప్పటికీ వీళ్ళు చేసిన తప్పులకి, వీళ్ళు చేసిన పోస్టులకి కొద్దో గొప్ప భయం ఉంటుందని చెప్పి అరెస్టులు చేస్తున్నారు. కానీ వాళ్ళని భయపెట్టే విధంగా, అంటే వాళ్ళని చిత్రహింసలు పెట్టే విధంగా ఏ పోలీసులు వ్యవహరిస్తలేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవహరిస్తలేదు. అంటే ఇటువంటి పోస్టులు చేసే వాళ్ళు ఒక భయం వస్తుందని చెప్పి. ఇంకొక కొంతమంది ఏమంటున్నారంటే తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు పోస్టులు పెట్టలేదా అని చెప్పి. పోస్టులు వాళ్ళు పెట్టారు, కానీ మరీ ఇంత దారుణమైన పోస్టులు తెలుగుదేశంలోని జనసేనలోని ఎవరు పెట్టారు అన్న పాయింట్అవుట్ చేయడానికి ఎవడో లేడు. ఒక పర్సన్ పర్టికులర్గా పాయింట్అవుట్ చేయడానికి అంత పెద్దోళ్ళు ఎవరో లేరు. వైసీపీలో చెప్పుకుంటే ఇంత పెద్ద చాట భారతం వస్తుంది, అంత లిస్ట్ ఉంది. అంత ఎదవ పనులు చేశారు కాబట్టి బయటకు వచ్చి sri reddy లాంటి వాళ్ళు, posani లాంటి వాళ్ళు మమ్మల్ని వదిలేయండి మమ్మల్ని వదిలేయండి అని చెప్పి భయపడుతున్నారు. ఇరుక్కున్నారనుకో ఆ కేసుల్లో కోర్టుల చుట్టూరు తిరగాలి, ఏదో చేసేస్తారని కదా కోర్టుల చుట్టూరు తిరగాలి. ఈ కర్మ ఎందుకురా బాబు అని చెప్పి వైసీపీ మళ్ళీ వస్తుందో సత్తదో తెలీదు, ఈ తిప్పల్లోకి మనం వెళ్ళటం ఎందుకని చెప్పి సైడ్ అయిపోయి వెళ్ళిపోతున్నారు రాజకీయాల నుంచి. రామ్ గోపాల్ వర్మను మాత్రం ప్రభుత్వం వదిలినా కానీ పోలీసు వాళ్ళు వదిలేటట్లేరు. ఎందుకంటే వాళ్ళకి బాగా కాలిపోయింది. వస్తాను వస్తాను అని చెప్పి 2 సార్లు నేను స్పందిస్తున్నాను ప్రతి విషయానికి, నేను ఆన్లైన్లో ఇన్వెస్టిగేషన్ కూర్చుంటాను అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఫస్ట్ టైం అడిగినప్పుడు వస్తాను అన్నప్పుడు ఆ విషయం పోలీసులకి ఎప్పుడు తెలియజేయాలి? ఫస్ట్ టైం అడిగినప్పుడే తెలియజేయాలి. ఫస్ట్ టైం అడిగినప్పుడు నేను వస్తాను అని చెప్పి, సెకండ్ టైం అడిగినప్పుడు నేను ఆన్లైన్లో కనపడతాను అంటే ఎవడు ఊరుకుంటాడు పోలీసు వాళ్ళు? వాళ్ళు ఏమన్నా తింగరోళ్ళ? వాళ్ళకి ఇదొక కేసే ఉందా? ఇంకేం పని పాట లేదా? కాలింది వాళ్ళకి, మండింది, తిరుగుతున్నారు మొత్తం రాష్ట్రం అంతా, పక్క రాష్ట్రాల్లో కూడా తిరుగుతున్నారు. దొరికాడనుకో తీసుకొస్తారు, బొక్కలు వేసేస్తారు అంతే. ఇంకా అసలు అందులో ఎటువంటి డౌటు లేదు. ఈ లోపల వేరే ఏదన్నా వస్తే అదృష్టం రామ్ గోపాల్ వర్మకి.